గురువుగారు, అసలు వివాహం కావాలి అంటే ఏ గ్రహాలు ముఖ్యమండి?
ఇక్కడ చాలామంది కూడా కుజదోషాన్ని అనుసరించడం తప్పులేదు, కానీ ప్రపంచంలో మొత్తం కూడా ఒక మనిషికి వివాహం కావటానికి కారణం ఏంటంటే శుక్రగ్రహం.
ఉమ్.
అంటే కళత్రకారకుడు అంటాడు. అంటే సప్తమ భావకారకుడు ఎవరు అని జ్యోతిష్యాన్ని తెరిచి చూస్తే శుక్రగ్రహ కారణం. అంటే శుక్రుడు అనుకూలంగా ఉంటేనే ఆ వివాహం అనేది ముందుకు వెళుతుంది అని అర్థం.
ఉమ్.
అంటే శుక్రుడు బాగలేదనుకోండి వివాహం అనేది కాదు అని అర్థం.
ఉమ్.
అంటే కుజుడు అనేవాడు ఏంటంటే యుద్ధాన్ని చేసేవాడు, అంటే పోరాటం చేసేవాడు.
ఉమ్.
శుక్రుడు సౌమ్యగ్రహం, అంటే శాంతపరుస్తుంటాడు, ఇద్దరి మధ్యలో అవినాభావ సంబంధాన్ని ఒక బాండింగ్ని క్రియేట్ చేయటం, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో గ్రహించే గ్రహమే శుక్రగ్రహం.
ఉమ్.
అంటే శుక్రుడు బాగున్నాడు అనుకోండి టోటల్గా అన్నీ బాగున్నట్టే.
ఉమ్. ఉమ్మ్.
అంటే వాళ్ళ యొక్క కళత్ర స్థానం, కళత్ర అంటే ఏమిటంటే ఒక అమ్మాయికి కళత్ర అంటే భర్తని, ఒక అబ్బాయికి కళత్రము అంటే అమ్మాయి అని అర్థం.
ఉమ్.
అంటే ఆ కళత్ర స్థానం బాగుంటే ఇద్దరు కూడా లాంగ్ రన్లో ఉన్న భగవంతుడు ఇచ్చిన ఏదైతే ఆయుష్ అనేది ఒకటి ఉంటుందో లైఫ్ స్పాన్ అనేది కంప్లీట్ చేసుకొని ఎవరు వెళ్ళాలనుకున్న టైంలో వాళ్ళు వెళ్ళిపోతారు.
ఉమ్. ఉమ్.
శుక్రగ్రహం యొక్క దోషం అనేది జాతకంలో ఉండకూడదు. శుక్రగ్రహ దోషం ఉందనుకోండి చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. నిజంగా శుక్రుడిని చూసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది.